హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్గా చేసుకునే మురమురాల దోశ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా తేలికగా పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకుని దానిలో నాలుగు కప్పుల వరకు మురమరాలు వేసుకోవాలి. మురమరాలు సాల్టెడ్ అయినా వేసుకోవచ్చు, నార్మల్ అయినా వేసుకోవచ్చు, మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చు. వేసుకుని శుభ్రంగా నీళ్లు పోసుకుని ఒకసారి బాగా కడుక్కోవాలి. ఇలా ఒకసారి కడుక్కున్న తర్వాత మరమరాలు మొత్తం ములిగేలాగా వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి ఒక రెండు నిమిషాలు. తర్వాత ఒక బౌల్ తీసుకుని మనం తీసుకున్న నాలుగు కప్పుల మరమరాలకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. వేసుకుని ఉప్మా రవ్వను కూడా ఒకసారి నీళ్ళతో బాగా వాష్ చేసుకుని ఒక కప్పు వరకు నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. ఇలా ఇవి రెండు పది నిమిషాలు నానిన తర్వాత మనం ముందుగానే సోక్ చేసుకున్న మరమరాలని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మరమరాలని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పేస్ట్లోనే నానబెట్టుకున్న రవ్వను కూడా వేసుకోవాలి. రవ్వ మొత్తం వాటర్ని అబ్జర్వ్ చేసుకుందండి. రవ్వ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకుని ఈ రెండింటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకో. ఈ దోశలు అయితే అచ్చం మినప్పిండి దోశల్లానే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ పిండి మొత్తం ఒక బౌల్లో వేసుకున్న తర్వాత దీనిలో ఒక చెంచా వరకు బేకింగ్ పౌడర్ కానీ లేకపోతే వంట సోడా కానీ వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మనం దోశల పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా చిక్కగా కాకుండా సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా బాగా బ్యాటర్ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ హీట్ చేసుకుని దోశ మాదిరిగా వేసుకోవాలి. ఇవి మీకు ఎంత వీలైతే అంత పలుచగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. పైనుంచి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని టూ సైడ్స్ బాగా ఎర్రగా వేయించుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే మరమరాల దోశలు రెడీ అయిపోయినాయి. చూసారు కదా ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. ఇవి ఏ చట్నీతో తిన్నా కానీ చాలా సూపర్గా ఉంటాయి. ఈ వీడియో రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. And thanks for watching.